Hi, hello, నమస్తే, welcome to S four Tasty Trails. నేను మీరేకా. నాకు విషయం చెప్పండి, మీలో ఎంతమందికి goli soda తెలుసు? ఇప్పుడున్న జనరేషన్కి అసలు తెలియనే తెలీదు. నైంటీస్ కిడ్స్కి అయితే goli soda అనేది ఒక ఎమోషన్. అలాంటిది లేటెస్ట్గా ఒక goli soda, andhra goli soda ఇక్కడ మనకు ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఒక Rajanagaram దగ్గరలో మనకి goli soda అవైలబుల్ అవుతుంది. ఆ goli soda ఎలా చేస్తారు ఏంటి, దాన్ని మనకి ఇక్కడ సిక్స్ ప్లస్ వెరైటీస్ ఫ్లేవర్స్ అనేవి మనం చూడొచ్చు అంట. సో అది టేస్ట్ ఎలా ఉంది, ఎలా మేకింగ్ చేస్తున్నారో ఒకసారి చూసేద్దామా? నాతో వచ్చేసేయండి. సో ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే ఈ పెద్ద తొట్టులో మన దగ్గరికి ఏవైతే గోలీ సోడాలు మార్కెట్ నుంచి వస్తాయో అవి ఈ తొట్టులో వాటర్ వేసి లిక్విడ్ వేసి దాంతో నానబెడతారు అనమాట. అంటే మనకి బయట నుంచి వచ్చే ఈ సోడాలకి జిడ్డు కానీ ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అదంతా పోవడానికి మొత్తం పన్నెండు గంటల సేపు ఇక్కడ నాన అవి ఇందులో నానబెడతారు. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టెప్ వెళ్తుంది. ఇవన్నీ వాటర్ ఫిల్ అవుతుంది. తొట్టి నిండా నిండిన తర్వాత వాటిని పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ చూద్దాం రండి. ఇంక తొట్ల నుంచి తీసుకొచ్చిన తర్వాత అలాగా క్లాత్ తో మాన్యువల్ గా మొత్తం బాటిల్ అంతా క్లీన్ గా ఉందా లేదా అని చెప్పేసి మొత్తం తోముతారు. మనకి మిషన్స్ లో ఏదైతే ఉందో బయట అక్కడ క్లాత్ తో క్లీన్ చేస్తున్నారు కదా. నెక్స్ట్ స్టెప్ ఏమో ఇక్కడ లోపల మొత్తం క్లీన్ అవుతుందా లేదా అని బ్రష్లతో మొత్తం చేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. మొత్తం రెండు వైపులా కూడా బాటిల్స్ తో క్లీన్ చేస్తున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాళ్ళు క్లీన్ చేసి తోమిన తర్వాత మిషన్ తో లోపల కూడా బ్రష్ తో చేసిన తర్వాత ఇలాగ ఒక వేడి నీళ్ళ వాటిలో పెడతారనమాట. కింద నుంచి మనకి వేడి నీళ్ళు వస్తూ ఉంటాయి, కింద నుంచి పైనుంచి మొత్తం బాటిల్ అంతా కూడా క్లీన్ అవుతూ ఉంటుంది. మొత్తం ఫోర్ టైమ్స్ ఇది ఇలా చేస్తారంట. సో ఎక్కడ మనకి ఎక్కడ కూడా చిన్న డస్ట్ పార్టికల్ అనేది ఉండకుండా వాళ్ళు చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నారు. ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తూ కూడా ఉంటారు. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత అది చెక్ చేస్తూ ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉంటారు క్లీన్ అయిపోయిన తర్వాత ఒకసారి. సో మనకి బాటిల్ అయితే చూడడానికి చాలా కొత్త దానిలాగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఎక్కడ డస్ట్ పార్టికల్స్ ఈ వీటిల్లో ఎక్కడైతే మనకి ఆ ప్లేస్లు చిన్న చిన్న ప్లేసెస్ కింద ఉంటాయి కదా, మొత్తం ఆ ప్లేస్ లో డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. పైగా ఈ గోళీ ఒక్కోసారి డస్ట్ ని స్టాప్ చేస్తూ ఉంటుంది క్లీనింగ్ కోసం. ఆ అది క్లీన్ అయిందా లేదా అని చెప్పేసి మళ్ళీ దీన్ని ఇంకొకసారి ఇదే పద్ధతిని మళ్ళీ ఒక ఫోర్ టైమ్స్ రిపీట్ చేస్తూ ఉంటారంట. సో ఇవన్నీ కూడా ఒకసారి వాష్ అయిపోయినాయి. మళ్ళీ ఇవన్నీ కూడా కిందకి వాటర్ డ్రాప్ అయిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని కూడా అదే పద్ధతి రిపీట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా ట్రేలు మనం ఎంత క్లీన్ చేసినా బాటిల్ ఈ ట్రేలో ఎక్కడో దగ్గర మట్టి ఉంటుంది, వేరే వేరే ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటాయి కాబట్టి ట్రేస్ ని కూడా క్లీన్ చేస్తూ ఉంటారు.
సో ఇక్కడ మనకి ట్రేస్ అనేవి కూడా ఫోర్స్ వాటర్ తో క్లీన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎక్కడ కూడా మనం చూస్తూ ఉండమేమో, ఇంత క్లీన్ గా ప్రతి ప్రతి స్టెప్ చాలా పర్ఫెక్ట్ గా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వరకు క్లీన్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
మేము వాటర్ చెక్ చేస్తాం మేడం, లోపల నీట్గా వదిలిందో లేదో, సరిగా ఏమైనా చీమలు గట్టా ఉన్నాయా లేదా అన్నీ చూసి, ఇలా మూత క్లీన్గా లేకపోతే అది విప్పి కాటన్తోని కింద వేసి క్లీన్ చేస్తాం మేడం. ఎలా ఉంది కదా డస్ట్, ఆ డస్ట్ మేము కాటన్తోని ఇలా కింద వేసి క్లీన్ చేస్తాం.
ప్రతి ఒక్కటి బాటిల్ అలా చేత్తో చేస్తుంటారా?
ప్రతి ప్రతి ఒక్కటి అలా చెక్ చేస్తాం.
ఓకే
ఇలా చెక్ చేసిన తర్వాత దీనికి కూడా డస్ట్ ఉంది కదా మేడం, అది కూడా క్లీన్ చేసి ఇప్పుడు మళ్ళీ మూత ఇలా టైట్ చేసి మొత్తం క్లీన్గా ఉందో లేదో చూసుకుని అప్పుడు క్లీన్గా ఉంటే అప్పుడు ఎలా పెట్టాలి.
ఓకే. సో మనం క్లీనింగ్ స్టెప్స్ ఇప్పుడు వరకు చూస్తున్నాం కదా, ఇక్కడతో అయిపోయినాయి. ఇంకా క్లీనింగ్ ఉన్నాయా? ఓకే
ఇంకేం లేదు మేడం. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇలాగా ఇది కవర్ చేసేస్తాం మేడం ఈ షీట్, తర్వాత క్లీన్ చేస్తాం,
ఓకే ఓకే. మనకి అక్కడ నుంచి క్లీనింగ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ క్లీనింగ్ చేస్తారు. ప్రతి బాటిల్ ని కూడా ఇక్కడ మొత్తం అన్ని మెషిన్స్ తోనే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మ్యాన్ పవర్ ఉన్నారు. ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళకి ఉపాధిని కల్పిస్తూ వాళ్ళు చేతులతో చేస్తున్నారు అనమాట. మనకి మిషన్ లో చేస్తే అలా వెళ్ళిపోతూ ఉంటుంది, అది క్లీన్ అయిందో లేదో తెలియదు కాబట్టి సో చేతులతో చేస్తున్నారు. లాస్ట్ ఫైనల్ గా కూడా మనకి ఇవన్నీ కూడా ఓపెన్ చేసి, అమ్మ టైట్ గా ఉంది, ఇది రావట్లా రావట్లా.
కొంచెం లూజ్ చేస్తాం.
సో మనకి ఇది ఇలా
మీరు మళ్ళీ టైట్ చేస్తాం.
టైట్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ ఏదైతే డస్ట్ ఉంటుందో ఇక్కడ ఇక్కడ వాటిని మళ్ళీ చేతులతో క్లీన్ చేసేసి ఇలా పెట్టి వాటిని ఫిల్లింగ్ కి పంపిస్తారంట. నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం రండి. సో మనకి ఇక్కడ సిరప్ అనేది రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ మనం చూస్తే పంచదార, ఇది మన ఇంట్లో రెగ్యులర్ గా వాడే పంచదార కన్నా కూడా కొంచెం సైజ్ అనేది పెద్దగా ఉంది, మీకు కనిపిస్తుందా ఇదంతాను? సో ఏంటి అంటే మిగిలిన ఎక్కడైనా మనం డ్రింక్స్ తాగుతూ ఉంటాం కదా, ఆ మిగిలిన డ్రింక్స్ లో వాళ్ళు చాక్లిన్ అనే ఒక పదార్థాన్ని యూజ్ చేస్తుంటారు. ఆ చాక్లిన్ ఏంటి అంటే మనకి హెల్త్ కి అంత మంచిది కాదు. అది గొంతుకు దగ్గర పట్టేసినప్పుడు కొంచెం మనకి ఒక రకమైన అస్వస్థతకి మనం గురవుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటి అంటే మనం ఇంట్లో గులాబ్ జాములు ఎలా తయారు చేసుకుంటామో అలాగా ఇదైతే నెంబర్ వన్ క్వాలిటీ పంచదార అంట. సో మనకి రెగ్యులర్ గా ఉండే సైజ్ కన్నా పెద్ద లార్జ్ సైజ్ ఇది. మన ఇంట్లో ఇంత పెద్ద సైజు మనకి కనిపించదు, చిన్నగా ఉంటది ఇంకా కొంచెం. సో ఇంత క్వాలిటీ పంచదారని క్లీనింగ్ విషయంలోనే కాదు, మొత్తం అన్ని క్వాలిటీగా చాలా మన ఆంధ్ర గోలి సోడా అంటే ఈక్వల్ టు క్వాలిటీ అని చెప్పుకోవచ్చు, క్వాలిటీ ప్రోడక్ట్ అని. సో దాన్ని మనకి సిరప్ కి రెడీ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు బాయిలర్ లో వేస్తారు దీన్ని. సో మనకి క్లీనింగ్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చి ఫిల్లింగ్ అనమాట. మనకి సిరప్ ఉంటుంది కదా, ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవర్ సిరప్ దాన్ని ఇలా పైప్స్ ద్వారా మాన్యువల్ గా ఇలా ఫిల్ చేస్తూ ఉంటారు.
సో మనకి ఇక్కడ ఇదే ఏదైతే సిరప్ తీసుకొచ్చారో ఆ సిరప్ నింపిన బాటిల్ ని మనకి ఇక్కడ వాటర్ ప్లస్ సిఓ టూ తో ఇలా మిషన్ లో పెడతా ఉంటారు. మొత్తం అంతా ఫిల్ చేసేసుకుంటుంది అదే. ఇది కూడా క్యాప్ వేసేసుకుంటుందా? ఓకే, మనం ఇలా పెట్టిన బాటిల్ ని ఇలా లాక్ చేసేసి ఇస్తుంది అనమాట. ఇలా మొత్తం లాక్ అయిపోయి వచ్చింది గోలీ. సో మనకి డ్రింక్ మొత్తం లాక్ అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇది రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది అని అనుకుంటున్నారు, ఇంకా రెడీ అవ్వలేదంట. దీన్ని మొత్తం మళ్ళీ ఇంకొకసారి చెక్ చేస్తారు. ఏంటి అంటే ఇక్కడ లైట్ లో ఇలా పెట్టి మొత్తం నలకలు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇక్కడ పాస్ అయిన తర్వాత మాత్రమే ఇది మార్కెట్ లోకి వెళ్ళడానికి ఎలిజిబుల్ అవుతుంది. సో ఇందులో ఇక్కడ ఎక్కడన్నా మనకి డస్ట్ పార్టికల్స్ అనేవి కనిపిస్తే మాత్రం ఇది రిజెక్ట్ చేసేస్తారు. ఇది ఎలా చేస్తారో ఒకసారి చూద్దాం. సో మనకి నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి సీలింగ్ అన్నమాట. అంటే మళ్ళీ ఈ మనం ఈ goli soda కొట్టినప్పుడు ఇక్కడ డస్ట్ ఏది పట్టకుండా మనకి పైన ఇలా కవర్ వేశారు కదా, ఇది ఈ ప్లేస్ లోకి ఇలా పర్ఫెక్ట్ గా రావాలి అని అంటే మనకి మామూలుగా హీట్ చేస్తే ఇది ఇలా దగ్గరికి ముడుచుకుపోతుంది. కానీ ఇది ఇలా ఉంటే ఇది దీన్ని హోల్ ని కవర్ చేయదు, పైగా అంత అందంగా కూడా ఉండదు. కాబట్టి మళ్ళీ దీనికి ఇంకొకటి ఇలాగా పాయింట్ షేప్ లో ఉన్నది పెట్టి దీన్ని ఇప్పుడు వేడి చేస్తే ఇది ఈ ఈ షేప్ లోకి వచ్చి పర్ఫెక్ట్ గా ఉంటుంది. దీంట్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా మీకు డస్ట్ అన్నది మీరు ఈ goli soda దాంట్లో చూడరు. చాలా టెస్టులు చేసి చాలా పర్ఫార్మ్ చేసిన తర్వాత ఇది వస్తుంది. బాటిల్ బాటిల్ కూడా మీకు ఇది గాజుది, మనం ఇప్పటి వరకు గాజు పద్ధతి చూసాం. గాజు పద్ధతి కానీ బాటిల్ కూడా టేస్ట్ కానీ అలాగే దీంట్లో వాడే ఫార్ములా కానీ మొత్తం అంతా ఒకటే ప్రొసీజర్ లో ఉంటుంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. రెండింటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా, లేదు అంటే డిఫరెంట్ టేస్ట్ లో ఉంటాయా అని చెప్పి చూద్దాం. ఇదైతే అసలు గాలి కూడా చొరబడడానికి లేకుండా అంత టైట్ గా చేశారు దీన్ని. సో మనకి ఇవి ఇలా రెడీ అవ్వడానికి ముందు ఇలా మిషన్ లో పెడుతున్నారు. ఇక్కడ మిషన్ లో పెట్టడానికి ఓన్లీ ఇది టైట్ చేయడం మాత్రమే కాదు, ఇది ఎప్పుడు చేశారు, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుందని చెప్పి దీని మీద డేట్ కూడా ఉంటది. చాలా కొత్తగా ఉంది కదా. అంటే మనకి గోలీ సోడాలు దేనికి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ ఉండదు. మనకి షాప్స్ కి వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఈ మిషన్ ద్వారా బయటకి వస్తూ ఉన్నాయి. ఇటువైపు ఒకసారి చూద్దాం. సో మనకి ఇది ఇలా రావాలి అంటే ఈ షేప్ మనకి ఇలా వేడి ఒక మిషన్ లో పెడతారనమాట. ఈ మిషన్ లో పెట్టడం వల్ల ఇది ఈ షేప్ లో రావడం మాత్రమే కాదు, మనకి ఇటు పక్కన ఒక బార్కోడ్ మిషన్ లాంటిది ఉంది. అంటే manufacturing date and expiry date వేస్తూ ఉంటది అనమాట ఆ మిషన్. మనకి గోలీ సోడాలో ఇప్పటి వరకు మనం ఎక్కడా చూసి ఉండం కదా, ఓన్లీ డ్రింక్ బాటిల్స్ కి ఉంటది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది. సో ఇక్కడ వీళ్ళు ఎక్స్పైరీ డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వేస్తూ ఉన్నారు. ఇది ఈ మిషన్ ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత అది సీల్ అయ్యి అటువైపు నుంచి వస్తుంది. సో మనకి బాటిల్ సీల్ అయిపోయి ఇలా వస్తుంది అనమాట. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ అన్నది కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బాటిల్ అనేది మనకి goli soda పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. మార్కెట్ లోకి వెళ్ళడానికి ఇది రెడీగా ఉందన్నమాట. మనకి పర్ఫెక్ట్ goli soda అనేది ఇప్పుడు రెడీ అయింది. మొత్తం చాలా టెస్ట్లు పాస్ అయ్యి దీన్ని కంప్లీట్ గా మనకి ఇప్పుడైతే ఈ goli soda తాగడానికి రెడీగా ఉంది. మార్కెట్ లో కూడా ఇప్పుడు ఇది ఇలా వెళ్తుంది. సో ఇది టేస్ట్ చేయడానికన్నా ముందు మనకి Siva reddy గారితో మాట్లాడదాం అసలు ఈ జర్నీ గురించి. ఈ సోడాలో ఎన్ని రకాల వెరైటీస్, నాకు సిక్స్ ప్లస్ అని తెలుసు. అండ్ ఈ జర్నీ గురించి ఆయనతో మాట్లాడిన తర్వాత టేస్ట్ చేద్దాం. వీళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ లోని ప్రొడ్యూస్ చేస్తారు, అలాగే గాజు బాటిల్ లోని కూడా చేస్తూ ఉంటారు. సో రెండింటిని టేస్ట్ చేద్దాం. రెండింటి మధ్య ఏదైనా డిఫరెన్స్ ఉందా, టేస్ట్ ఎలా ఉంది, నేనైతే తాగి మీకు చెప్తాను. వెళ్దాం Siva reddy గారి దగ్గరికి. సో మనతో Siva reddy గారు ఉన్నారు. నమస్కారం అండి. నాకు goli soda అంటే ఓన్లీ నిమ్మ సోడా, ఉప్పు సోడా. నిమ్మ సోడాలో రెండు రకాలు ఉంటాయి, అది ఒకటి సాల్ట్, ఒకటి స్వీటు, అన్ని తెలుసు. కానీ ఇన్ని రకాల నిమ్మ సోడాలు ఉన్నాయి. అందులో కూడా ఒకటేమో గ్లాస్ ఐటమ్, ఒకటేమో ప్లాస్టిక్ ఐటమ్. ప్లాస్టిక్ ఐటమ్ కూడా మనం సోడా కొట్టుకున్నట్టు ఇలా గోలీ ఉంది చూసారా, ఇది కొట్టుకుంటే సేమ్ మనకి ఇది ఎలా మనం తాగుతామో ఇది ప్లాస్టిక్ కూడా అలా ఉంది. ఏంటండి ఇది ఇన్ని వెరైటీస్?
అంటే పూర్వం మనందరికీ ప్లెయిన్ సోడా, కలర్ సోడా మాత్రమే తెలుసు. ఇప్పుడు దీంట్లో blueberry, strawberry, grape, lime, orange అని దీంట్లో మనకి వన్ ట్వంటీ ఫ్లేవర్స్ వరకు ఉన్నాయి madam.
One twenty flavours.
One twenty flavours వరకు ఉన్నాయి.
ఓ
మీకు ఏదైనా స్పెసిఫిక్ ఫ్లేవర్ కావాలి అంటే మేము మాకు చెప్తే మేము కస్టమైజ్ చేసి మీకు ఇస్తాం, చేసిస్తాం.
కస్టమైజేషన్ కూడా చేస్తారు, ఫ్లేవర్స్ కూడా కస్టమైజేషన్ చేస్తారు.
కస్ కస్టమర్స్ ఫ్లేవర్స్ కూడా కస్టమైజేషన్ చేసిస్తాం
ఓకే ఓకే. సో ఇదేంటండి మొత్తం అన్నిట్లో కూడా ఇది కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది.
మేడం. ఇదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏదైనా ఒకేషన్ ఉన్నా రెగ్యులర్గా కాకుండా ఇలా మీ ఫొటోస్తో కానీ మీ నేమ్తో కానీ మీకు ఎలా డిజైన్ కావాలంటే అలా మాకు ఇస్తే మేమే కస్టమైజేషన్ చేసి ఈ బాటిల్ మీద టోటల్గా మీ డీటెయిల్స్ అన్నీ ప్రింట్ చేసి మీకు ఇస్తాం.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఫంక్షన్లో ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తుంది.
ఓకే అండి. సో మనం ఈ బాటిల్కి ఈ బాటిల్కి చూసుకుంటే మనం ఏదైనా పార్టీస్ కానీ వెడ్డింగ్ ఏదైనా సెలబ్రేషన్స్ ఏదైనా కానీ మనకి కస్టమైజేషన్ కావాలంటే మన ఫొటోస్తో మన టెక్స్ట్తో ఇలా చేసిస్తారంట. సో గాజు బాటిల్ ఉంది, ప్లాస్టిక్ బాటిల్ ఉంది. సో ఏమైనా టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అంటారా, సేమ్ ఉంటుంది అంటారా?
అలా ఏమీ ఉండదు మేడం. జనాల్లో ఒక చిన్న అపోహ ఉంది, గ్లాస్ బాటిల్లో మాత్రమే ఎక్కువ గ్యాస్ ఉంటుంది, ప్లాస్టిక్ బాటిల్లో గ్యాస్ ఉండదు అనే అపోహ ఉంది. బట్ అది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తప్పు మేడం. ఎందుకంటే గ్లాస్ బాటిల్లో కంటే కూడా మనం ప్లాస్టిక్ బాటిల్లోనే ఇంకా ఎక్కువ గ్యాస్ మనం ఫిల్ చేస్తాం. ఎందుకంటే ఇందులో ఎక్కువ గ్యాస్ ఫిల్ చేయకపోతే గోలీ డ్రాప్ అయిపోద్ది. గోలీ డ్రాప్ అయిపోయిందంటే బాటిల్ వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు మీరు బాటిల్ ఎంత గట్టిగా పుష్ చేసినా సరే మీరు కనీసం నొక్కను కూడా నొక్కలేరు. ఎందుకంటే దీంట్లో అంత గ్యాస్ ఉంటుంది అన్నమాట, చాలా గట్టిగా ఉంటుంది.
చాలా గట్టిగా ఉంది,
బట్ టేస్ట్ కూడా మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
Okay
glass bottle plastic bottle రెండు ఒకే ఫ్లేవర్ టేస్ట్ చేయండి, ఏమన్నా డిఫరెన్స్ ఉందో లేదో మీరే చెప్పండి.
ఓకే.
ఎందుకంటే అసలు వన్ పర్సెంట్ కూడా డిఫరెన్స్ ఉండదు. ఖచ్చితంగా ఈ రెండు ఒకే టేస్ట్ ఉంటుంది.
సో మనకి ఇక్కడ మనం మన దగ్గర మాత్రం ఇప్పుడు ఏమేమి ఫ్లేవర్స్ పెట్టారో ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి గ్రేప్ అండ్ పైనాపిల్, ఇది లైమ్, ఇదేమో ఆరెంజ్ అండ్ ఇది బ్లూబెర్రీ అండ్ ఇది ఇది American ice cream.
ఆరెంజ్, American ice cream.
ఇది పేరు కూడా అసలు కొత్తగా ఉన్నదండి,
లేదు మేడం, ఎప్పటి నుంచో ఉంది, బట్ ఎక్కువ మందికి తెలియదు అంతే.
తెలీదు.
చాలా డిఫ్ చాలా Different taste ఉంటుంది, చాలా బాగుంటుంది.
American ice cream. ఓకే, ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ.
ఇదేంటండి మీ చేతిలో ఉంది?
ఇది fruit beer madam, fruit beer, yes fruit beer.
Fruit beer. Beer okay.
అంటే జీరో పర్సెంట్ ఆల్కహాల్. లైక్ ఈ సోడాలన్నీ ఎలా రెడీ చేస్తున్నామో ఈ ఫ్రూట్ బీర్ కూడా అలానే రెడీ చేస్తాం. ప్లస్ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చాలా ఎవరైనా తాగొచ్చు, లేడీస్, చిన్నపిల్లలు ఎవరైనా తాగొచ్చు.
ఎవరైనా తాగొచ్చు అంటారా? అంటే చిన్నపిల్లలు కూడా ఉంటారా? ఓకే
బట్ ఏంటంటే కొంచెం బీర్ స్మెల్ వస్తూ ఉంటుంది, బీర్ తాగుతున్నట్టుగానే ఉంటుంది, కానీ బీర్ కాదు, ఓన్లీ బీర్ ఫ్లేవర్ అంతే.
ఓకే, ఫ్లేవర్. సో మనం టేస్ట్ చేద్దామండి. నాకు ఎందుకు డౌట్ కొడుతుంది, ఇవి రెండు ఏమైనా డిఫరెన్స్ ఉండొచ్చేమో, అంటే ప్లాస్టిక్ బాటిల్కి గాజు బాటిల్కి అనుకుంటున్నాను.
అంటే మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకుని తాగండి మేడం.
ఓకే, రావట్లేదు.
సోడా కొట్టడం అంటే పీజీ పాస్ అయినంత ఈజీ కాదురా.
అలానే గ్లాస్ బాటిల్ కూడా ఒకసారి ఓపెన్ చేసి రెండు టే ఒకసారి టేస్ట్ చేయండి.
ఓకే
అది కొంచెం ఇది కొంచెం చూస్తే అప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే,
గ్లాస్ బాటిల్ ప్రాపర్గా సీల్ ఓపెన్ చేయాలి.
చాలా టైట్గా సీల్ వేశారు, ఇది రావట్లేదు కూడా. సోడా మనం రెండిట్లో కొట్టినప్పుడు ఆ గ్యాస్కి రెండు తంతుంది,
అంతా ఇది గ్లాస్ బాటిల్లో టేస్ట్ చేయండి. రెండు ఇలా
రెండు సేమ్ టేస్టే ఉన్నాయండి.
సేమ్ టేస్ట్. అదొక చేత్తో ఇదొకటి తాగండి, అప్పుడు తెలుసు.
ఏ చేత్తో తాగినా ఎలా తాగినా రెండు కూడా ఒకటే టేస్ట్ ఉన్నాయి.
ఒకటే టేస్ట్. ఒకటే టేస్ట్.
అంటే బాటిల్లో ఉంటే ఒక టేస్ట్ ఉంటుంది, ఆ, ఈ గాజు బాటిల్ ఒకటి, ప్లాస్టిక్ బాటిల్ ఒక టేస్ట్ ఉంటుంది అనుకున్నాను, కానీ రెండు ఒకే టేస్ట్ ఉన్నాయి.
అలా ఉండదు.
కానీ టేస్ట్ మాత్రం బాగుంది. బై the వే చాలా బాగుందండి.
చూడటానికి.
నేను అలాగే ఇందాక లైమ్ తాగాను.
హ్మ్.
లైమ్ అయితే అసలు బయట కొన్ని కొన్ని సోడాలు దొరుకుతూ ఉంటాయి కదా, అలా అనిపించలేదు.
హ్మ్.
మనకి పూర్వకాలంలో సోడా బాటిల్లో ఎలా అయితే మనకి ఇంట్లో ఓన్గా చేసిస్తారో అలా చేసినట్టే ఉంది.
హ్మ్.
చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎలా మిమ్మల్ని ఎవరికైనా ఇది ఎవరికైనా కావాలి అని అనుకుంటే మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి చెప్తారా?
ఆ! ఇప్పుడు ఎవరికైనా goli soda కావాలి, ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. ఇలా ఏదైనా కస్టమైజేషన్ కావాలి, వాళ్ళ పేరుతో, వాళ్ళ ఫోటోస్, వాళ్ళు ఏదైతే చేయమంటారో వాళ్ళకి నచ్చినట్టుగా మనం కస్టమైజేషన్ చేసి వాళ్ళకిస్తాం మేడం.
ఓకే, సో సోడాస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి అండి.
ఓకే.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడనే కాదు, మార్కెట్లో కూడా మనకి చాలా చోట్ల ఇవి ఆంధ్ర గోలీ సోడా అని చెప్పేసి ఉంటుంది. తప్పకుండా టేస్ట్ చేసి టేస్ట్ చేసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.